హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను మీకు బంగాళదుంప నిమ్మకాయ పోపు ఎలా చేయాలో చూపిస్తున్నాను. సూపర్గా ఉంటుంది కూర అయితే, ఒకసారి ట్రై చేయండి. బంగాళదుంపలు తీసుకొని నీట్గా కడిగేసిన తర్వాత ఇలా ముక్కలుగా చేసుకొని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకుని 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు అయితే వేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరి తగ్గిన తర్వాత ఈ ముక్కల నుంచి నీళ్ళని సపరేట్ చేసేసేయాలి. ఇలా ఒక జల్లీలో వేసేసుకున్నాక ఇవి ఆరిన తర్వాత మనం పొట్టు తీసేసుకోవాలి. చూడండి, పొట్టు తీసిన తర్వాత ఇలా అయితే వస్తాయి. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్, పసుపు, కారం, ముందుగా చూపించిన నిమ్మకాయలని కట్ చేసేసుకొని ఇలా రసం తీసుకున్నాక ఈ గింజల్ని సపరేట్ చేసేయాలి రసం నుంచి. ఉప్పు, కారం, పసుపు వేసిన ఈ బంగాళదుంప ముక్కల్ని ఇలా స్మాష్ చేయాలి. చూడండి, ఇలా స్మాష్ చేయాలి, మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకు పలుకుగా స్మాష్ చేసి ఇప్పుడు నిమ్మరసం కూడా యాడ్ చేసేసి ఇంకొకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఉప్పు, కారం, పులుపు బాగా పడుతుంది అప్పుడే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పోపు వేసుకుందాం. బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ అయితే వేసేసుకుని పొడవుగా చీల్చిన పచ్చిమిర్చిని కూడా వేసి ఒక స్పూన్ మినపప్పు కూడా వేసి ఒక నిమిషం వరకు వేయించాలి. మనం పోపు వేగించేటప్పుడు స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే పోపు బాగా వేగి రుచి వస్తుంది మనకి. ఇప్పుడు ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసి ఇది కూడా వేగిపోయిన తర్వాత చూడండి, వేగిపోయింది కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టిన ఎండుమిర్చిని కూడా వేసేసుకుని జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటే ఈ కూరకి చాలా రుచి వస్తుంది. నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశాను, మీరైతే వేసుకోండి. ఇలా పోపు వేగిన తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముద్దనైతే ఇలా వేసేసి మొత్తం పోపుకంతా ఈ ముద్ద పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలి. చూడండి, కలిపిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు తురుము పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసి మూత పెట్టేసుకుని ఒక్క 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
2 నిమిషాలు అయిన తర్వాత ఇలా వస్తుంది చూడండి. నూనె కూడా తేలుతూ ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి అయితే ఇలా మనం కలియబెట్టేసుకుని ఇంకొక 2 నిమిషాలు మగ్గితే అంతే, ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే బంగాళదుంప నిమ్మకాయ పోపు అయితే రెడీ అయిపోతుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేసి చూడండి. పులుపు కారం తినే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది కూర. ప్లీజ్ నా వంటలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.